అందరికీ నమస్కారం అండి. కాకినాడ వార్తలకు స్వాగతం. ఈరోజు డిసెంబర్ 30వ తారీఖు సోమవారం అండి. కాకినాడ మనకి న్యూస్ టుడే ఈనాడులో ఏంటంటే ఘాటైన వాసనతో ఉక్కిరి బిక్కిరి, యూనివర్సల్ బయోఫ్యూయల్స్పై ఉప ముఖ్యమంత్రి ఫిర్యాదు, ఇప్పటికే తనిఖీలు చేసి తాకీదిచ్చిన పీసీబీ అధికారులు. ఇంకా న్యూస్లోకి వెళ్తే అండి, యూనివర్సల్ బయోఫ్యూయల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమ నుంచి వస్తున్న ఘాటైన వాసనలు ఇబ్బందులు పడుతున్నామని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఫిర్యాదుతో కాలుష్య నియంత్రణ మండలి అధికారులు స్పందించారు. అండ్ ఉపకులాల జాబితా ప్రదర్శన ఈ నెల 31లోగా అభ్యంతరాలు. మనకి వేట్లపాలెంలో పోలీసులు కవాతు. ఇటీవల సామర్లకోట మండలం వేటపాలెం గ్రామం సంబంధించిన పరిణామాలు తెలిసినవే. ఒక కులమునకు చెందిన ఒక వర్గానికి చెందిన ముగ్గురు వ్యక్తులు ఒకే కులమునకు చెందిన వేరే వర్గం వారు అమానుషంగా దాడి చేయడంతో ఈ నెల 15న మరణించిన నేపథ్యం ఇప్పటికే వేట్లపాలెం గ్రామం వాతావరణంలో గంభీరంగా ఉన్నంత రెగ్యులర్ పోలీసులు పికెట్ ఏర్పాటు కొనసాగిస్తున్నారు. అండ్ ప్రమాదకరంగా ఏటికొట్టు రోడ్డు ప్రయాణం, భారీ వాహనాల రాకపోకలతో ప్రజలు బెంబేలు. విశాలాంధ్ర సీతానగరం మండలం ప్రమాదకరంగా ఏటికొట్టు రోడ్డు ప్రయాణం మండలంలో సీతానగరం నుంచి పురుషోత్తపట్నం గ్రామం వరకు 15 కిలోమీటర్ల రోడ్డు పరిస్థితి అధ్వానంగా మారింది. విశాలాంధ్ర కడియం అండి, డంపింగ్ యార్డ్ను తలపిస్తున్న రహదారి. ఇంకొకటి మన కాకినాడ వివేకానంద పార్క్ గురించి అంటే గ్రీవెన్స్ ఏదైనా నో ఎంట్రీ అంటున్న కార్పొరేషన్. ప్రతిష్టాత్మక కాకినాడ కొలాజర్ ఉద్యానం వివేకానంద పార్క్ తూర్పు వైపు గేటు మూసేసి 3 ఏళ్ళు అవుతుంది. కథనంలోకి వెళ్తే కోవిడ్ టైంలో అవి క్లోజ్ చేశారండి. ప్లస్ టైమింగ్స్ కూడా మార్చారు. ఎన్నో గ్రీవెన్సెస్లో ఇచ్చినా పెద్దగా ఫలితం ఏది లేదన్నట్టుగా మనకు ఆంధ్రప్రభలో చెప్తున్నారు. మహారుడ అంతా తేడా, రాజమండ్రి అండి, రాజమహేంద్రవరం ఆంధ్రప్రభ. అభివృద్ధి వికేంద్ర పదంగా లక్ష్యంగా ఏర్పాటైన రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంతా తేడాగానే కనిపిస్తుంది. సొసైటీలకి 3 మ్యాన్ కమిటీలు. అండ్ ఉపాధి హామీ రూపాయలు కోటి దుర్వినియోగం, కాంట్రాక్టర్ స్వార్థం, అధికారుల నిర్లక్ష్యం, అడ్డగోలుగా పనులు. ప్రజాశక్తులు నుండి ఆచరణకు వచ్చేనా అని ఒక సిరీస్ తోటి మనకి లైబ్రరీస్ గురించి వాళ్ళు మెన్షన్ చేశారండి. డిజిటలైజేషన్ దూరంగా గ్రంథాలయాల సిబ్బంది కొరత సతమతం. ఇంకా మన న్యూస్లోకి వెళ్తే జిల్లా గ్రంథాలయం డిజిటలైజేషన్ ప్రక్రియ నోచుకోవడం ప్రశ్నార్థకంగా మారింది. వైసీపీ ప్రభుత్వం వీటిని అభివృద్ధి చేస్తామని, దానిలో భాగంగా డిజిటలైజేషన్ పెడతామని చెప్పుకొచ్చిన ఆచరణ లేదు. జిల్లా కేంద్ర కాకినాడ ఒక కేంద్ర గ్రంథాలయంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 102 శాఖలు ఉన్నాయి.
ప్రస్తుతం వీటిలో సుమారు 4,54,930 పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో వసతి సమస్యలతో శ్రీనగర్ శాఖ గ్రంథాలయం, జగన్నాథపురం గ్రంథాలయం మూతపడ్డాయి. దీంతో మొత్తం 36 గ్రంథాలయాలు గాను 34 గ్రంథాలు పనిచేస్తున్నాయి. అదనంగా 2 గ్రామ గ్రంథాలయాలు, 53 బుక్ డిపాజిట్ కేంద్రాలు పనిచేస్తున్నాయి. ప్రతిరోజు కాకినాడ జిల్లా గ్రంథాలయానికి సుమారు 200 మంది, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మిగతా గ్రంథాలు దాదాపు 10,000 మంది వరకు పాఠకులు వస్తుంటారు. ఏకంగా 10,000 మంది, ఇంచుమించు 9,987 మంది, ఇంచుమించు 9,987 మంది డిపాజిట్ చేసిన సభ్యులు ఉన్నారు. ఏడాదికి 30 నుంచి పాఠకులు గ్రంథాలకు హాజరు 30 లక్షల మంది ఇంచుమించు సంవత్సరానికి హాజరవుతున్నారు. డిజిటలైజేషన్ ఎన్నో ఉపయోగాలు. అధునాతన సాంకేతికత అందుబాటులో వచ్చిన సామాజిక మాధ్యమాలు ఎన్ని పుట్టుకొచ్చినా గ్రంథాల ఆదరణ మాత్రం తగ్గలేదు. పోటీ పరీక్షల కోసం గ్రామీణ విద్యార్థులు నేటికి వీటిపైన ఆధారపడుతున్నారు. ఇంతటి ప్రాధాన్యం ఉన్న గ్రంథాలయాలు అభివృద్ధి చేసిన పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో పలు జిల్లాల గ్రంథాలు డిజిటలైజేషన్ చేస్తున్న ఉమ్మడి జిల్లాలో మాత్రం అటువంటి చర్యలు ఏమీ చేపట్టడం లేదు. And Kakinada city is one of the smart city. అంటే లైబ్రరీస్ అనేవి it's like a knowledge hub. అలాంటిది డిజిటలైజేషన్ స్మార్ట్ ఇండియాలోనే స్మార్ట్ సిటీ అనౌన్స్ చేసిన కాకినాడలో ఇట్లా ఉండడం అంటే బ్యాడ్ లక్. అండ్ ప్రతి మన ఇంటి పన్నులో ఇంచుమించు పల్లెటూరు నుంచి అయితే 4 రూపీస్ కలెక్ట్ చేస్తారు, టౌన్స్ అయితే ఇంకెక్కువ ఉంటాయి. మరి ఇదంతా అమౌంట్ అంతా ఏమవుతుంది? వేధిస్తున్న సిబ్బంది కొరత. గ్రంథాలయాలకు డిజిటలైజేషన్ చేయాలంటే అవసరమైన కంప్యూటర్లు అందుబాటులో ఉంచడంతో పాటు ఇంటర్నెట్ సౌకర్యం కల్పించాల్సి ఉంటుంది. పూర్తి స్థాయి పుస్తకాలు ఉంచాలి. అభివృద్ధికి నిధులు కేటాయించాలి. అలాగే సిబ్బందిని పూర్తిస్థాయిలో నియమించాలి. అయితే జిల్లాలో పలు గ్రంథాలయాల సిబ్బంది కొరత ఎక్కువగా వేధిస్తుంది. రెగ్యులర్ ఉద్యోగులు 204 మంది గాను 62 మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఇంకా 142 ఖాళీల పోస్టులు ఉన్నాయి. అవుట్సోర్సింగ్ పోస్టులు 37 ఉండాలి. అయితే ప్రస్తుతం 29 మంది పనిచేస్తున్నారు. అలాగే విలేజ్ లైబ్రరీయన్స్ 51 మంది కానీ కేవలం 5 మాత్రమే పనిచేస్తున్నారు. ఇంకా 46 పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. ఇంచుమించు 70% పోస్టులు ఖాళీగా ఉండి ఇంకా మరి బెటర్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయాలంటే కష్టమే. లక్ష్మీ రావా రత్నగిరికి సాక్షి కాకినాడ అండి. ఇది మన అన్నవరం సత్యదేవుని ఆదాయం ఖర్చులకే సరి. ఏటా రూపాయలు 160 కోట్లు పైగా రాబడి, దాదాపు అదే స్థాయి వ్యయం. కానిరాని మిగులు, పెద్దగా పెరగని హుండీ ఆదాయం, రాబడి పెంపై దేవస్థానం దృష్టి. అండ్ మనకి తుని అంటే జాగా ఉందా పాగా వేసాయి, రహదారులు ఫుట్పాత్ ఆక్రమణ పట్టించుకుని పురపాలక అధికారులు. వచ్చి మనకి తుని రూరల్ అండి, డిసెంబర్ 29. అండ్ మనకి తుని అండి, జగ్గంపేట నియోజకవర్గంలో 4 మండలాల్లో 86 గ్రామాల సమస్యలు. 6 ఏళ్ళుగా పంప్ హౌస్ పనిచేయలేదు.
ఏలేశ్వరం ఇప్పలంక వంతెన కూలి చింత. ఏలేశ్వరం అప్పనపాలెం మధ్య ఏలేరు కాలువపై వంతెన 2021లో దెబ్బతినగా గత సెప్టెంబర్లో పడిపోయింది. జగ్గంపేట నియోజకవర్గం మర్రిపాకపట్నం గ్రామస్తులు ఏలేశ్వరం రావడానికి ఇదే మార్గం. ఇంకా కన్స్ట్రక్ట్ చెప్తే ఇంకా ప్రజా సమస్యలు తీర్చకపోతే ఇంకెందుకండి. అండ్ రోడ్డు అస్తవ్యస్తంగా ఉంది. డంపింగ్ యార్డ్ని తలపిస్తున్న రహదారి విశాలాంధ్ర కడియం. గ్రీవెన్స్ ఏదైనా నో.